Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 16వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం శుక్రవారము. మదనపల్లి పూల మార్కెట్ ధరలు తెలుసుకున్నాం. పైన అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. అన్న అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంతి పూలలో రెడ్ బంతి పూలు మూట అయితే 200. బంతి పూలలో ఎల్లో బంతి పూలు మూట అయితే 200 రూపాయలు. ఇంకా చామంతుల్లో సెంట్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. పేపర్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 30 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 30 రూపాయల నుండి 35 రూపాయలు. పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలు. రబ్బర్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 20 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 80 రూపాయలు. మెరబుల్ రోజా, చిట్టి రోజాలు కిలో 100 రూపాయలు. కలర్ రోజా కిలో 120 రూపాయలు. పెద్ద రోజాలు కిలో 100 రూపాయలు. కాగడాలు కిలో 200 రూపాయలు. లిల్లీ పూలు కిలో 70 రూపాయలు. కనకాంబరాలు కిలో 800 రూపాయలు. పన్నీరాకు కిలో 70 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.